ఏపీలో మరో సీనియర్ ఐపీఎస్ అధికారిపై వేటు పడింది. ఏపీ సీఐడీ మాజీ చీఫ్ ఎన్ సంజయ్ ను రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసింది. గతంలో అగ్నిమాపక డైరెక్టర్ జనరల్ గా సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన ఆయన తన అధికారిక హోదాలను అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసినట్లు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో తేలింది. ఆ నివేదిక ఆధారంగా అఖిల భారత సర్వీసుల నియమావళిలోని సెక్షన్ ప్రకారం ఈ సస్పెన్షన్ విధించింది. అనుమతి లేకుండా ఆయన విజయవాడ విడిచి వెళ్లకూడదని ఆదేశించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ నిన్న రాత్రి ఉత్తర్వులను జారీ చేశారు. అగ్నిమాపక శాఖలో ఎన్ఓసి ఆన్లైన్లో జారీ చేసేందుకు అగ్ని ఎన్ఓసి వెబ్సైట్, ఇక మొబైల్ యాప్ అభివృద్ధి నిర్వహణ నూట యాభై ట్యాబ్ల సరఫరా కాంట్రాక్ట్ ను సౌత్రిక టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రాకు నిబంధనలకు విరుద్ధంగా సంజయ్ కట్టుబెట్టిన విచారణలో తేలింది. ఇక సిఐడి తరపున ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల నిర్వహణ కాంట్రాక్ట్ ను క్రిట్వాప్ టెక్నాలజీస్ కు ఇచ్చినట్లు నివేదికలో పేర్కొన్నారు. వాటిని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారని అంటున్నారు. ఈ రెండు సంస్థలు ఒకటే అని, వీటిని వేర్వేరు సంస్థల్లా చూపి టెండర్లలో పాల్గొనేలా చేసి ఎవరికీ అనుమానం రాకుండా ఒక్కో కాంట్రాక్టును ఒక్కో సంస్థకు కట్టబెట్టారని నివేదికలో స్పష్టం చేశారు. ఒప్పందం చేసుకున్న వారం పది రోజుల్లో ఏ పనులు చేయకుండానే కోటిన్నరకు పైగా బిల్లులు చెల్లించేశారంటూ అక్టోబర్ పద్దెనిమిది ముప్పై తేదీలో రెండు వేర్వేరు నివేదికలను విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రభుత్వానికి సమర్పించింది. వాటి ఆధారంగా సంజయ్ను సస్పెండ్ చేశారు.